నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు అక్క.
మీ అందరికీ కూడా సదాశివుడి కృప మనందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఉండాలి. లింగ రూపం ధరించినటువంటి రోజుగా పరిగణిస్తారు మాఘమాసంలో వచ్చేటటువంటి ఈ మాస శివరాత్రి, మహాశివరాత్రి. అద్భుతమైనటువంటి మహాశివరాత్రి ప్రతి ఒక్కరూ కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, మన సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు, హైందవులందరూ కూడా వైభవోపేతంగా జరుపుకునేటటువంటి పండగ.
అవును.
అయితే పండుగ జరుపుకోవటంలో ఆబ్వియస్గా చాలా చాలా దాన్ని ఆస్వాదిస్తూ జరుపుకుంటూ ఉంటాము. తెలుసు మనకి ఎలా చేసుకోవాలో. ఆ అయినప్పటికీ ఎలా అసలు శివుడితో కనెక్ట్ అవ్వటం అంటే ఎట్లా కనెక్ట్ అవ్వాలి, అసలు ఆయనతో కనెక్ట్ అయిన తర్వాత ఇంకా డిస్కనెక్ట్ అయ్యే సీనే ఉండదు అనేది ఎన్నోసార్లు ఎంతో మంది ద్వారా మనకు తెలుస్తూనే ఉంటుంది.
<laughs>
తండ్రితో కనెక్షన్ అలానే ఉంటుంది.
<laughs>
అందుకే ఎలా కనెక్ట్ అవ్వాలి శివుడితో?
మనం ఎప్పుడు కూడా రూల్స్ని మనం అతిక్రమించకుండా పాటిస్తూ ఉంటే కనుక భగవంతుడి విషయంలో కూడా మనకి మంచే జరుగుతుంది అని చెప్పాలి. ఆయనకి దగ్గరగా వెళ్ళాలి అంటే కనుక మనం ఏం చేయాలి అని అంటే ఒక సెవెన్ లాస్ ఉన్నాయన్నమాట. ఓకే, సూత్రాలు, ఏడు సూత్రాలు ఉన్నాయి. శివుడి దగ్గరికి మనం చక్కగా ఆయనకి ఇష్టమయ్యేటట్టుగా ఉండాలి అని అంటే కనుక అవేంటంటే ఫస్ట్ సత్యం.
ట్రూత్.
సత్యం అనే మాటని అస్సలు వదలకూడదు అనమాట. ఎప్పుడు కూడా నిజం చెప్పడానికి, నిజం మాట్లాడడానికి అనేది మనం అంటే రెడీగా ఉండాలి. ఎలాంటి నిజమై అనేది ఉండాలి. అవతల వాళ్ళు ఎదుగుతూ ఉంటే కూడా అవునండి పాపం వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు, వాళ్ళు ఎదుగుతున్నారు నిజమే, వాళ్ళు చెప్పిన దాంట్లో ఏముందా అని చెప్పేది ఒకసారి తర్కించి చూసుకోవాలి. మనకు తెలిసిందే నిజం అనుకోవడం పొరపాటు. వాళ్ళకి తెలిసి వాళ్ళు ఎవరైనా చెప్తున్నారు మనకి ఇది చెయ్యండి ఇది బాగుంటుంది అని అంటే, ఓహో అలాగా ఇది తింటే బాగుంటుందా, ఇది మనకి మంచి చేకూరుస్తుందా, ఇది చదివితే మంచి చేకూరుస్తుందా, ఆహా అలాగా అని చెప్పి దాన్ని ఎలా మనం చదివి అర్థం చేసుకున్నాము అనేది తర్కించి చూసుకోవాలన్నమాట. సత్యం అనేది మనసులో ఎప్పుడు కూడా తిష్ట వేసుకొని కూర్చోవాలి. కాబట్టి అది ఒక సూత్రం. రెండోది ఏంటంటే నాలెడ్జ్, జ్ఞానం. జ్ఞానం అనేది ఎలాంటి జ్ఞానం అనేది ఉండాలి మనకి అని అంటే, ఆహ్, ఎప్పుడూ కూడా అవతల వాళ్ళలో మన్ ప్రతి జీవరాశిలోను క్రిమికీటకాదులన్నిట్లోనూ కూడా భగవంతుడిని చూడగలిగేంత జ్ఞానాన్ని మనం కా మనకి ఇవ్వమని చెప్పి అడగాలి స్వామి. ఆ జ్ఞానము ఇవ్వాలి అని అంటే మనకు ఒక అర్హత ఉండాలి. ఆ అర్హత అనేది సత్యం అనే సత్యం అంటే ఆ అర్హత మనకి వస్తుందన్నమాట. సత్య మార్గంలో మన కనుక మనం ఉంటే జ్ఞానాన్ని మనం తీసుకోవడానికి అర్హులం అవుతాం అన్నమాట. కాబట్టి ఎలాంటి జ్ఞానం ఉండాలి? ఇక్కడ కూడా చూడు, అవతల వాళ్ళ జ్ఞానాన్ని చూసి, అవతల వాళ్ళ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడకుండా ఉన్నటువంటి జ్ఞానం కావాలి స్వామి అని అడగాలి. ఇప్పుడు రావణాసురుడు ఉన్నాడు, జ్ఞానం విపరీతమైనగా సమర్పించాడు.
అవును, ఉంది, జ్ఞానం ఉంది,
అలాగే ఈశ్వరుడే ఆత్మలింగం కూడా ఇవ్వడానికి ఇచ్చేంత భక్తుడు.
ఇచ్చేసారు,
మరి సీతమ్మవారి విషయంలో ఆ జ్ఞానాన్ని ఉపయోగించాడా? లేదు.
లేదు.
అంటే నువ్వు జ్ఞానం ఇవ్వడమే కాదు, జ్ఞానం ఉండడమే కాదు, అది ఏ టైంలో ఎలా ఉపయోగించాలి అనేది కూడా స్ఫురణకి తెలియజేసే విధమైన జ్ఞానాన్ని మనకు కావాలి అని చెప్పి ఈశ్వరుడిని మనం కోరుకోవాలన్నమాట. అలాంటి జ్ఞానం మనం కోరుకున్నప్పుడు తప్పకుండా ఈశ్వరుడికి మనం దగ్గర అవుతాము అని చెప్పుకోవచ్చు.
రైట్.
అలానే మూడోది ఏంటి అని అంటే ఇల్యూజన్ అని చెప్తారు. అంటే ఏంటి, ప్రతి దానికి కూడా ఆ మాయ. మనకి ఈ ప్రాపంచిక కోరికలన్నింటినీ గనక మనం కోరుకుంటూ ప్రాపంచిక కోరికల్లో తీరింది కదా అని చెప్పి మనం దానిలోనే ఉంటే ఇంకా మనం అందులోనే ఉండిపోతాం అన్నమాట. ఈ ఇప్పుడు ఫర్ సపోజ్ నిన్న కోరిక తీరింది పద్మిని, దాంట్లోనే ఆనందాన్ని వెతుక్కోకూడదు. ఆ కోరిక తీరినందుకు అసలు ఆ కోరిక తీరడానికి అవకాశాన్ని కల్పించింది ఎవరు? పరమాత్ముడు ఎలా మనని ఆ కోరిక తీరడానికి మనకి ఎలాంటి కరుణ చూపించాడు ఆయన, ఎలాంటి దయ అమ్మవారు చూపించింది, ఇవన్నీ తర్కించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే భగవంతుడికి దగ్గర అవుతూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఆ కోరిక తీరిపోయింది కదా అని మొక్కు తీర్చడం కూడా మర్చిపోతాం మనం ఒక్కొక్కసారి.
అవును
మనకి సత్యదేవుని కథలో ఇదే కదా వస్తుంది, మర్చిపోయారు అని చెప్పి ఎంత ఎన్నో రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఆయన లాస్ట్కి ఇంకా ఆయన కోపం వచ్చింది నేను అనుకోను, ప్రకృతికే ప్రకోపం చూపించింది వాళ్ళ మీద.
అవును అవును
వాళ్ళు సముద్రంలోనే గల్లంత అయిపోయారని కదా వాళ్ళు వింటారు, అంటే ఇంకెప్పుడు తీరుస్తాడని చెప్పి పంచభూతాలకే కోపం వచ్చింది కానీ భగవంతుడికి కోపం వచ్చిందని నేను అనుకోను.
అవును అవును
అయితే అలా ఎప్పుడు కూడా ఏదైనా చేసినప్పుడు మొక్కినప్పుడు మనం దాన్ని ఎప్పటికప్పుడు వెంట వెంటనే తీర్చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే ఈ ప్రాపంచిక కోరికల్లో పడిపోయి ఎవరు దీనికి కారణభూతులు అని చెప్పి మనం మర్చిపోవడం అనేది తగదు అని చెప్తున్నారు ఈ లాస్ట్లో మళ్ళీ నాలుగో దానికి చెప్తాను. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆనందానికి అతీతంగా ఉండాలి అని చెప్తున్నారు. ఎప్పుడు కూడా ఆనందాన్ని ఆ ఎదుటి వారిలో వెతుక్కుంటూ ఉండాలంట. అంటే ఎదుటి వాళ్ళు ఎవరైనా బాగా పైకి వచ్చారబ్బా, వాళ్ళు ఎంత బాగా పైకి వచ్చారు, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళు ఎలా కష్టపడి ఉంటారు అని చెప్పి. అందుకే మనని మహాత్ముల జీవిత చరిత్రలు, అవధూతల జీవిత చరిత్రలు చదువుకోమని చెప్పేది అందుకే.
యా
వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారు, వాళ్ళు ఉమ్మేస్తున్నారా, ఉమ్ము మీద పడుతుందా, ఇవన్నీ మనకు అనవసరం.
ఏ సమాధులకు మొక్కాలి,
అసలు ఎలా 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 మనము అంత ఇప్పుడు టోపీ అమ్మ గురించే మాట్లాడుకుంటే ఎలా ఆవిడ రోజు ఆ ఆ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు, నిజంగానే ఆ మతిస్థిమితం లేదు, కానీ రోజు గిరి ప్రదక్షిణ చేసి ఎంత పుణ్యాన్ని మూటగట్టుకుంటున్నారో కదా, దానిలో మనం హ్యాపీనెస్ వెతకాలన్నమాట.
మతిస్థిమితం లేదు, రోజు ఎందుకు చేస్తారు?
అలాంటి ఆనందాన్ని మనకి కావాలి. మనకున్న ఆనందం మనకి మన పిల్లలు పెద్దగా అయ్యారు, లేకపోతే యూనివర్సిటీలో సీట్ వచ్చిందో, ఇలాంటి ఆనందంలో మనం ఉండిపోకూడదు అనమాట. ఎప్పుడు కూడా ఎదుటివారు ఎంత ఉన్నతమైన స్థానాన్ని వెతుక్కున్నారు. ఇప్పుడు బాబా గారు ఉన్నారు, అసలు ఆ రోజుల్లో మత సామరస్యాన్ని ఎలా స్థాపించగలిగారు అనేది ప్రత్యేకించి
మళ్ళీ ప్రత్యేకించి అదేంటి బ్రిటిషర్స్ మీద ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు డివైడ్ అండ్ రూల్ చేస్తుంటే అందరినీ కలగలిపి ఒక తాటి మీద తీసుకొచ్చారు సార్లు.
ఆ తీసుకొచ్చారు. ఆయన బ్రిటిషర్ కూడా ఫోటో తీసుకోవడానికి అని చెప్పి వస్తే ఫోటో తీస్తే ఏం రాలేదట. ఆయన అనుమతి లేకుండా ఫోటో తీస్తే ఫోటోలో ఏం పడలేదట. ఆశ్చర్యపోయారంట, ఇదేంటి అని చెప్పి. అలాగే మూడు రోజులు ఆ మూడు రోజులు అలా బాడీ ఉండిపోతుంది. ఆయన నేను ఆధ్యాత్మిక సాధనలో ఒకళ్ళని కలవడానికి వెళ్తున్నానని చెప్పి వెళ్తారు. తర్వాత నాకు ఒకళ్ళు ఏం చెప్పారంటే, అదే టైంలో రామకృష్ణ పరమహంస గారు దేహాన్ని త్యజించారు. ఆయనని కొన్ని రోజులు ఉండమని అడిగారట అమ్మవారు. ఇంకా లేదు నేను ఉండలేను, నేను వచ్చేస్తానమ్మా అని చెప్పారట రామకృష్ణ పరమహంస గారు. అప్పుడు బాబా గారు వెళ్ళి ఆయన చెయ్యాల్సిన పనులు ఇంకా ఏవేవైతే మిగిలిపోయి ఉన్నాయో అవన్నీ కూడా ఆయన అక్కడ మాట తీసుకుని వచ్చారట. అంటే మూడు రోజులు దేహాన్ని వదిలేసి ఏ పర ఏ అవధూత ఉన్నారు మనకి భూమి మీద, అది ఒక్క షిరిడి సాయిబాబా గారికే చెల్లిందనమాట.
<laughs>
అంటే ఎవరు చేయలేరు.
అది ఎవరు చేయగలరు?
అయితే ఆ
పోనీ ఎవరైనా అవనివ్వండి, మీరు అంటున్నట్టుగా పకీరే అనుకోనివ్వండి.
ఆ అది అయితే ఎప్పుడు కూడా అలాంటి వాటి మీద, అలాంటివి తెలుసుకునే జిజ్ఞాస మీద ఉండాలి మన ఆనందం అనేది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారనమాట. అంటే మనం ఎప్పుడు కూడా ఈ ప్రాపంచిక కోరికలను అన్నీ కూడా వదిలేయాలని చెప్పడమే దీని సారం. అలాగే బీ ఫార్మ్లెస్ అని చెప్తారు.
అంటే
అంటే ఇప్పుడు నువ్వు నీటిని తీసుకున్నావు అనుకో, గ్లాస్లో వేస్తే గ్లాస్ రూపాన్ని సంతరించుకుంటుంది, గిన్నెలో వేస్తే గిన్నె రూపాన్ని సంతరించుకుంటుంది. అంటే నీటికి ఎలా అంటే అలా మౌల్డ్ అయిపోతుంది అనమాట. అలాగే నువ్వు కూడా ప్రతి నీకు నీకున్న ప్రతి పనిలోనూ ఫార్మ్లెస్గా ఉండు. అయ్యో నువ్వు అలా అలా ఉంటే ఎన్ని కాపురాలు బాగుంటాయో చూడు.
అంటే నువ్వు అక్కడికక్కడ నీకు ఏది ఎలా వాళ్ళు ఎలా అంటే దాన్ని నువ్వు తీసుకునేలాగా ఉండాలి. సరే వాళ్ళు అన్నంత మాత్రాన నేను అది కాదు కదా, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, నేను నిమిత్త మాత్రురాలిని, వాళ్ళు అన్న పని వాళ్ళ దగ్గరే ఉంటుంది, వాళ్ళు అన్న మాట వాళ్ళ దగ్గరే ఉంటుంది, నా దాకా రాదు అనే దృఢ చిత్తంతో మనం ఉండాలి అని చెప్తున్నారు అనమాట. అలాగే యూజింగ్ ఆల్ your senses అనమాట. మన ఎప్పుడు కూడా మన పంచేంద్రియాలే కాకుండా మనం ఒక్కసారి ప్రతిదీ కూడా మనం ఏం ఆలోచిస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం, ఆ మాట వల్ల ఎవరికి ఇబ్బంది కలుగుతుంది, లేదు మనం చేసే పని వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనని మనం తరచి చూసుకోవాలి అని చెప్తున్నారు అనమాట. ఏదైనా చేసేటప్పుడు నువ్వు గమనించి ఒక్కసారి కళ్ళు మూసుకున్నావు అనుకో, మొత్తం అంతర్లీనంగా మనల్ని మనం చెక్ చేసేసుకుంటాం ఒక్కసారి. బాహ్య ప్రపంచం ఎప్పుడైతే కనపడకుండా ఉంటుందో మనలో ఉన్న ఆత్మ సౌందర్యాన్ని మనం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మెడిటేషన్ వల్ల మనకు వచ్చే వచ్చేది అలవడుతుంది అనమాట.
వస్తుంది.
నెమ్మది నెమ్మదిగా అలవడుతూ ఉంటుంది. అదేమంటున్నారు, ఆల్ the senses అంటే ప్రతి సెన్స్ని ఎప్పుడు ఎప్పుడు కూడా జాగృతపరిచి ఉండు. అలాగే కర్మేంద్రియాలని కూడా జాగ్రత్తగా నీ అదుపులో పెట్టుకో అని చెప్తున్నారు అనమాట.
రైట్,
అలాగే ఎన్లైట్మెంట్ విత్ అవేకనింగ్ అంటున్నారు. అంటే ఎన్లైట్మెంట్ అనేది ఎప్పుడు వస్తుంది మనకి అంటే ఇవన్నీ ఆ సిక్స్ రూల్స్ కనుక మనం పాటిస్తూ ఉంటే కనుక మన మనస్సు అవేకన్ అవుతుంది అనమాట. అంటే స్థిర చిత్తంతో మనం ఉంటే తప్పకుండా భగవంతుడు అనేవాడు కనపడతాడు, ఈశ్వరుడు ఇందులోనే ఉన్నాడు అనేది మనకి తెలుస్తుంది. ఆ ఎన్లైట్మెంట్ అనేది ఎక్కడో లేదు, నీ మనసులోనే స్వామి జ్యోతి రూపంలో ఉన్నారు అని చెప్పి నీకు కనప అనిపిస్తుంది. తప్పకుండా స్వామి నీకు నీ ఆత్మలోనే నీకు సాక్షాత్కరింపబడతారు అని చెప్పి చెప్తున్నారు అనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అయితే ఇదంతా సాధన చేసే వాళ్ళకు, మామూలుగా అంటే ఈ మార్గంలో గట్టిగా ఉన్న వాళ్ళకే ఖచ్చితంగా అర్థమవుతుంది. చాలా సింపుల్ గా కూడా చెప్పి ఉన్నారు మీరు. బట్ then ఇంకాస్త కిందకు వచ్చి ఇంకా అర్థం కాని వాళ్ళకైతే ఎట్లా కనెక్ట్ చేసుకోవాలంటే సింపుల్ సింపుల్ గా చెప్పండి.
సింపుల్గా నేను చెప్తాను ఒకటి, ఏదైనా మీకు కోరిక నెరవేరింది, అది భగవంతుడి దయ వల్ల నెరవేరింది అని చెప్పి గట్టిగా నమ్మండి. మీరు ఏం చేయాలనుకున్నా భగవంతుడికి, యూనివర్స్కి మీరు ఏం చేయాలనుకున్నా కూడా గ్రాటిట్యూడ్ చూపించండి, అది ఫస్ట్ది అయిపోతుంది.
అయితే ఇది సాధనలో ఉన్న వాళ్ళు, ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న వాళ్ళకైతే ఎంతో కొంత అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎలా సంస్కరించుకోవాలి అనేది. కానీ ఇంకాస్త కిందకు వచ్చి అర్థం కాలేదండి, మేము కనెక్ట్ ఎలా అవ్వాలో తెలియట్లేదు, చాలా సింపుల్ గా తెలియజేయాలి అని అంటే ఏం చెప్తారు అక్క?
ఫస్ట్ ఏమంటున్నారు, ట్రూత్ అంటున్నారు. అంటే ఏంటి? నిజాన్ని అంటుపెట్టుకొని ఉండడం, సత్యాన్ని అంటుపెట్టుకొని ఉండడం. సత్యమైనది నీకు ఎక్కడన్నా కనపడితే అప్రియమైనా కూడా దాన్ని నువ్వు స్వాగతించడం కావాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే నీకు ఇష్టం లేదు కానీ అక్కడ జరిగేది నిజం జరుగుతోంది, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి చెప్తున్నారు.
యాక్సెప్ట్.
అలాగే నాలెడ్జ్ is God, నీలో ఉన్న జ్ఞానమే భగవంతుడు అని చెప్తున్నాడు. జ్ఞానమే భగవంతుడు అన్నప్పుడు నీకు ఎలాంటి జ్ఞానం ఉండాలి? భగవంతుడంతా అంటే ప్రియమైనది. అలాగే భగవంతుడంత పవిత్రమైన జ్ఞానాన్ని నువ్వు సముపార్జించాలి అని చెప్తున్నాడు. అంతే కదా. అంత అంటే ఆ ఎక్కడ కూడా ఆ జ్ఞానం సముపార్జించేటప్పుడు అహంకారం అనేది ఉండకూడదు, అంతే కదా.
రైట్ రైట్.
అలాంటివి చెప్తున్నా. అలాగే ప్రతిదీ కూడా నీ మాయ అని అనుకో, ఇది ఏది కూడా నాది అనేది అహంకారం పెంచుకోకు. రమణులు కూడా అదే కదా చెప్పేది, నేను అన్న మాటకి అసలు తీసేసే డిక్షనరీలో నుంచి, అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. శివుడు అంటే ఏంటనేది నీకు అక్కడే అర్థమవుతుంది అని చెప్తారు. నేను నన్ను బాధ పెట్టారు, లేకపోతే నా వల్ల వీళ్ళు గెలిచారు, ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు అన్నమాట. నా పిల్లలు, పిల్లలు కరెక్టే, నువ్వు ఎంతవరకు చూడాలో అంతవరకు చూడు, వాళ్ళని వాళ్ళని పెరగని, రేపు పొద్దున్న వాళ్ళు వాళ్ళుగా ఎలా బ్రతుకుతారు మళ్ళీ, అవునా? అంటే మాయ ఇది అనేది అనుకోమంటున్నాడు అనమాట. ప్రతిదీ కూడా భగవంతుడు భగవంతుడిని చూసేటప్పుడు ఆ భగవంతుడే సత్యం అని నమ్ము, ఎప్పటికీ భగవంతుడిదే అని అని అనుకో అని చెప్పి చెప్తున్నారు. అలాగే మనకి హ్యాపీనెస్ అనేది, సంతోషం కూడా అవతల వాళ్ళ సంతోషంలో నీ సంతోషాన్ని వెతుక్కోవాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఎప్పుడు మనం అవతల వాళ్ళ సంతోషంలో మన సంతోషం వెతుక్కోవాలంటే ఏంటి, నర్భగర్భంగా ఇక్కడ ఎవరిని బాధ పెట్టకూడదు మన వాక్కుతో అని చెప్పి చెప్తున్నారు. ఈజీ మెథడ్ అనమాట. అలాగే బీ ఫార్మ్లెస్ అంటే వాటర్ లాగా ఉండు నువ్వు. వాటర్ని ఏ గ్లాస్లో వేసినా నీళ్ళు వేసినా ఎలా వేసినా గిరిగేసినా అలానే ఉండాలి అని అనుకూడదు.
గిరిగీసుకుని కూర్చోవద్దు, ఇలాగే ఉండాలి అని.
ఎక్కడ ఎక్కడ ఎలా మలగాలో అలా మలుగు, అంతే, అలా మారిపో నువ్వు, అప్పుడు నీకు ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్తున్నారు. అలాగే నీ పంచేంద్రియాలు కర్మేంద్రియాలు ఎప్పుడు కూడా నీకు జాగృతమై ఉండాలి, వాటిని యూజ్ చేయని చెప్తున్నారు. అంటే ఏంటి, నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా ఆ ఏదైతే నువ్వు తప్పు చేస్తున్నావో అది నీ మనసు చెప్తుంది, ఇది తప్పు, నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు చేసేది తప్పుగా తప్పు అని మనస్సాక్షి చెప్తుంది. దాన్ని వింటే చాలు మనం ఈజీగా, అవునా కాదా? ఆ మనస్సాక్షి అన్ని సెన్సెస్ని యూజ్ చేసుకుని చెప్తుందిగా, అవునా? అలాగే మీకు ఆ తర్వాత ఏమంటున్నారు, ఆ ఇవన్నీ వస్తే కనుక ఎన్లైట్మెంట్ is awakening అంటున్నారు. అంటే నీ నీ మనసులో ప్రతి నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో శివుడు మమేకమై ఉంటాడు. ఇవన్నీ చేస్తే ఈజీగా ఒక్క మాటలో చెప్పాలి అని అంటే కనుక ఎదుటి మనిషిలో దైవత్వాన్ని చూడు, ఎదుటి వాళ్ళు చేసే దాంట్లో ధర్మాన్ని వెతుకు, నీకు కనపడే నీకు కనపడకపోతే కనపడేంత వరకు వెతుకు.
రైట్
నీకు ఒక పని ఇష్టం లేదు, పది మందికి అది పని చేసింది, అది ఎందుకు పని చేసింది అనేది వెతుకు, అది
రైట్ రైట్ అప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది.
ఖచ్చితంగా కనపడుతుంది.
<laughs> రైట్ అక్క, శివరాత్రి రోజు
అయితే శివరాత్రి రోజు కూడా నేను ఒకటి రెమెడీ కూడా చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను.
చెప్పండి.
ఎందుకనంటే స్వామి వారికి చాలా అత్యంత ప్రీతిపాత్రమైనది జ్యోతి.
అందుకే మీరు కామాక్షి అమ్మవారి దీపంలో కూడా రెండు ఒత్తులు వేస్తారు. ఒకటి అమ్మవారు, ఒకటి అయ్యవారు అనమాట. నిలువొత్తి పొడవొత్తి వేస్తాం కదా, ఒకటి మహాశివుడు అలాగే కామాక్షి అమ్మవారు. కాబట్టి తప్పకుండా ఒక జ్యోతిని వెలిగించండి విడిగా శివరాత్రి రోజు. జ్యోతిని వెలిగించి అక్కడ మారేడు దళాలు ఆ జ్యోతికే సమర్పించండి. అలాంటి జ్యోతిని వెలిగించి మారేడు దళాలు సమర్పించండి.
బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. మరొకసారి మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
నమస్తే.
నమస్తే.